హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరు ఎప్పుడైనా బంగాళదుంపతో వెల్లుల్లి కారం ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. Welcome to Anu foods, నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక కడాయి తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక చెక్క, ఒక మూడు నాలుగు మిరియాలు కూడా వేసుకొని స్పైసీనెస్ ఇంకా బాగుంటుంది అనమాట. తర్వాత చిన్న అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని అవి బాగా వేగిన తర్వాత బంగాళదుంపని చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుంటే ఫ్రై చాలా తొందరగా అయిపోతుంది అనమాట. దానిలో కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా వేగనివ్వండి. తర్వాత ఒక దంచింది లేదా మిక్సీ జార్ ఏదో ఒకటి తీసేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని బాగా దంచేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాగా ఇలా కచ్చాపిచ్చాక దంచిన తర్వాత బాగా వేగిన బంగాళదుంపల్లో దీన్ని వేసి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన బంగాళదుంప వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చాలా స్పైసీగా ఉంటుంది. స్పైసీ స్పైసీగా తినే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ రెసిపీ అని నేనైతే నేనైతే చెప్తాను. టెన్ మినిట్స్లో చాలా ఈజీగా అయిపోతుంది.